అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
అంతా ఆమె చేశారా? ఎవరేం చెప్పినా పట్టించుకోకుండా మొండిగా ముందుకు వెళ్లిపోయారా? సమస్యల స్థాయిని ముందే ఊహించలేదా? కాంగ్రెస్ అధిష్టానం దగ్గర తనకు అరచేతి మందాన పలుకుబడి ఉంది అంటూ లోకల్ లీడర్స్ ని పట్టించుకోకుండా అడ్వాన్స్ అయిపోయారట. ఆ సైడ్ ఎఫెక్ట్స్ ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ ని, ప్రభుత్వాన్ని వెంటాడుతున్నాయట. ఇంతకీ ఎవరామె? పార్టీని అంతగా ఇబ్బంది పెట్టే పనులు ఏం చేశారు? తెలంగాణ కాంగ్రెస్ ను వరుస సమస్యలు వెంటాడుతున్నాయి. కానీ దగ్గరుండి వాటిని పరిష్కరించాల్సిన ఏఐసీసీ నాయకులు మాత్రం పత్తా లేకుండా పోయారట. పార్టీ ఎమ్మెల్యేలు రహస్యంగా భేటీ అయ్యారని, ఒక మంత్రిని రోడ్డుకీడ్చే పని చేశారన్న ప్రచారమైతే జరుగుతున్నా అసలు అందులో వాస్తవమెంత, ఏం జరిగింది అన్న సంగతిని పట్టించుకునే వాళ్లే లేకుండా పోయారన్న టాక్ నడుస్తోంది పార్టీ వర్గాల్లో. ఏది వాస్తవమో ఏది అవాస్తవమో కూడా చర్చించలేని పరిస్థితి సమస్య జటిలం చేస్తుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. విషయ తీవ్రత దృష్ట్యా కనీసం సరిదిద్దే ప్రయత్నమైనా ఎందుకు చేయడం లేదు అన్నది నాయకుల ప్రశ్న. ఇటు బీసీ కులగణనను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రభుత్వం నిర్వహించింది. కానీ ప్రతిపక్షాల కంటే ముందే ఆ నివేదిక తప్పంటూ పరుషంగా కామెంట్లు చేశారు సొంత పార్టీ ఎమ్మెల్సీ ఒకరు. ఇది పార్టీకి పెద్ద తలనొప్పిని తెచ్చిపెట్టింది. సర్వే చేసిన సొంత పార్టీ ఎమ్మెల్సీ ఇలాంటి నెగటివ్ చర్చకు తెరలేపడంతో చేసిన పని చెప్పుకోవడం పార్టీకి తలకు మించిన భారంగా మారిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. సదరు ఎమ్మెల్సీని అభ్యర్థిగా ఎంపిక చేస్తున్న టైంలోనే పార్టీలో భిన్న అభిప్రాయాలు వ్యక్తమయ్యాయట. పార్టీకి ప్రస్తుతం తలనొప్పిగా మారిన సదరు ఎమ్మెల్సీ వ్యవహారంపై సీనియర్ నేతలు కూడా అసంతృప్తి, అభ్యంతరాలను కూడా వ్యక్తం చేస్తున్నట్టు సమాచారం. అభ్యర్థిత్వం టైంలోనే చాలా మంది సీనియర్స్ వ్యతిరేకించినా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్న దీపాదాస్ మున్షి పట్టుబట్టి మరీ టికెట్ ఇప్పించారు అన్నది ఇంటర్నల్ వాయిస్. అంతా తెలిసి కూడా ఇప్పుడు టికెట్ ఇప్పించిన మేడం ఇప్పుడు సమస్య అయి కూర్చుంటే మాత్రం సైలెంట్గా ఉన్నారన్న వాదన వినిపిస్తోంది. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా సమస్యలను దగ్గరుండి అటెండ్ చేయాల్సిన ఆమె ప్రస్తుతం అడ్రస్ లేకుండా పోయారని చెప్పుకుంటున్నాయి కాంగ్రెస్ వర్గాలు. ఎమ్మెల్యేల మీటింగ్, ఎమ్మెల్సీ వ్యవహారంపై వారం రోజులుగా ఈ రచ్చ జరుగుతుంటే కనీసం అసంతృప్తి వ్యక్తం చేసే వారితో సమావేశాలను కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేయలేదు అన్నది పార్టీలో చర్చ. సాధారణంగా ఎమ్మెల్సీతో సహా ఏ అభ్యర్థిని ఎంపిక చేసేటప్పుడైనా రాష్ట్ర నాయకుల అభిప్రాయాలన్నింటినీ సేకరించి అధిష్టానానికి నివేదికిస్తారు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జీలు. కానీ ఇక్కడ మాత్రం పార్లమెంట్ ఎన్నికల్లో మెదక్ టికెట్ విషయంలోనూ, ప్రస్తుతం వివాదానికి కారణమైన ఎమ్మెల్సీ అభ్యర్థి ఖరారు విషయంలోనూ హైకమాండ్తో నిమిత్తం లేకుండా రాష్ట్ర ఇన్ఛార్జినే ఎక్కువగా చొరవ చూపారన్న అభిప్రాయం పార్టీలో ఉంది. స్థానిక నాయకుల అభిప్రాయాలను, పరిస్థితులను పరిగణలోకి తీసుకోకుండా ఇన్ఛార్జ్ వ్యవహరించడం వల్లే వివాదాలు పెరుగుతున్నాయని, ఒక రకంగా వీటన్నిటికీ ఆమె మూల కారణమన్న వాదన బలపడుతోందట కాంగ్రెస్ వర్గాల్లో.
వ్యవహారం చినికి చినికి గాలివాన్లా మారి పార్టీకి పెద్ద తలనొప్పి తెచ్చిపెట్టినా ఏఐసీసీ నాయకులు స్పందించకపోవడం పట్ల పార్టీలో కొందరు అసంతృప్తితో ఉన్నట్టు సమాచారం. ఏఐసీసీ నాయకులు ఉన్నారా లేరా అంటూ జగ్గారెడ్డి చేసిన కామెంట్స్ కూడా ఇందులో భాగమేనంటున్నారు పరిశీలకులు. ఇప్పటికైనా ఏఐసీసీ పెద్దలు మేల్కొంటారా లేదా అన్నది చూడాలంటున్నారు పరిశీలకులు.